బోనాల పండుగ నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. సో ఈ బోనాల పండుగ ఆధారంగా రేపు రాబోయే కాలంలో బీసీలందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో సాంస్కృతిక అంశాలు ఏ విధంగా పనిచేశాయో అదేవిధంగా రేపు రాబోయే కాలంలో బీసీ ఉద్యమాలకు ఈ బోనాల పండుగ ఒక వేదిక కావాలని చెప్పి కోరుకుంటుంది. ఈ రోజు కూడా బీసీ జాతులలో స్వాతంత్ర ఫలాలు అందుకున్నటువంటి అనేకమైనటువంటి కులాలు ఉన్నాయి. సో మనకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైన వాటా అగ్రకులాల వాళ్ళు అందుకొని పోతున్నారు. మరి రేపు రాబోయే కాలంలో బీసీలు తమకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలుసుకొని పోరాటం చేయాలి, ఉద్యమించాలి. వాళ్ళకు రావాల్సిన వాటా వాళ్ళు సాధించుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది యూనివర్సిటీ విద్యార్థులలో ఇదేంటి ఇక్కడ యూనివర్సిటీకి వచ్చినాక కులాల గురించి మాట్లాడుతున్నారని చెప్పి కొంతమంది భావన ఉంది. నిన్ననే అట్లాంటి భావన కూడా ఒక విద్యార్థి వ్యక్తం చేయడం జరిగింది. మనం ఇక్కడ పోరాటం చేస్తుంది కుల ఉద్యమాలు, కుల పిచ్చి కూడా కాదు. ఇక్కడ కులాల మధ్య సమానత్వం రావాలి, కులాలు నశించాలి. మరి కులరహిత సమాజం ఏర్పడాలంటే అన్ని కులాలు కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. అన్ని కులాలు అభివృద్ధి చెందినప్పుడే మరి మనం ఈ కులరహిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి వీలు ఏర్పడుతుంది. అందులో భాగంగానే మనం ఇప్పుడు ఈ బీసీ ఉద్యమాన్ని తీసుకెళ్తూ ఉన్నాం. సో మనకు రాజ్యాధికారం లేనిదే సమస్యలు పరిష్కారం కావు. ముఖ్యంగా నేను నిన్ననే ఒక ఎమ్మెల్యేల వాటా ఏ ఏ కులానికి ఎంత అని చెప్పేసి ఒక మొత్తం చార్ట్ తయారు చేశాను. అందులో చూస్తే మనకు చాలా కులాలకు తెలంగాణలో ఈ రోజు కూడా 70 కులాలు అసెంబ్లీ గడప దొక్కలేదు. వాళ్ళ మెజారిటీ పబ్లిక్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అసెంబ్లీ గడప దొక్కలేదు. మీరు చూస్తే పక్క రాష్ట్రంలో నాయి బ్రాహ్మణులు ముఖ్యమంత్రులుగా 25-30 ఏళ్ళ నుంచి వెళ్తుంటే ఇక్కడ ఒక్క ఎమ్మెల్యే కాలేదు. పక్కన చూస్తే బీహార్లో కర్పూరి ఠాకూర్ గారు భారతరత్న అవార్డుతో పాటు ముఖ్యమంత్రి పదవి వచ్చారు. మరి తెలంగాణలో ఉన్నటువంటి ఈ డీప్ రూటెడ్ ఏదైతే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఉందో అది పోవాలంటే 100% బీసీలు రాజ్యాధికారం సాధించుకోవాలి. మరి ఆ దిశగా అందరూ కలిసి మనం ముందుకెళ్దామని చెప్పేసి కోరుతున్నాను. ఈ బీసీ బోనం మరి బీసీ సాంస్కృతిక పునరుజ్జీవానికి ఒక వేదికగా కావాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మిత్రులు మీ అందరికీ కూడా నమస్కారం.
Thank you, thank you sir.